ఇంకొక వార్త చూడాలి మనం. నిన్న పశ్చిమ గోదావరి జిల్లా నందమూరులో అన్నదాతలతో కలిసి ముంపు పొలాల్లో దిగి నిరసన తెలుపుతున్న పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు నడు లోతు నీళ్లలో ఈమె దిగారు. దిగి అక్కడున్న పరిస్థితిని ఆమె అబ్జర్వ్ చేశారు. ఆమె ఏమంటారంటే, జగన్ పాపం రైతులకు శాపం అని నేను చాలా అనుకున్నా. ఒక ప్రతిపక్ష నాయకుడి బాధ్యత ఏంటి? వర్షాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, ముంపుకు గురవుతున్నాయి, ప్రతి చోటకు వెళ్ళి దాన్ని చూపించాలిగా, ప్రభుత్వాన్ని అప్రమత్తం చేయాలిగా, వాళ్ళకు అందాల్సిన సాయం గురించి, వాళ్ళ కష్ట నష్టాల గురించి ప్రతిపక్షంగా మీరు ప్రభుత్వానికి తెలియచేయాల్సిన బాధ్యత ఉంది కదా. అవి వదిలేసి ముఖం చాటేసి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో పెద్ద డ్రామా ధర్నా చేస్తున్నారు అనేది నేను నిన్న కూడా మనం చెప్పుకున్నాం. మరి ఇప్పుడు నాకు ఇవాళ అర్థమైంది. ఎందుకంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పాపాలంట. వాళ్ళ చెల్లెలు షర్మిల చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పాపాల వల్ల ఇవాళ వరద వస్తే ముంపుకు గురయ్యారు. వాస్తవానికి ఈ ప్రభుత్వం మీద విమర్శ సహజంగా చేస్తారు, ఎందుకంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి యాభై రోజులైంది కదా. ఈ ముంపు వస్తే ఈ ప్రభుత్వం మీదే నింద వేస్తారు కదా. కానీ చాలా చక్కగా ఆమె జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ లోపం అని చెప్పింది. ఎందుకు అంటే ఈ ప్రభుత్వం వచ్చి యాభై రోజులే కదా, ఇప్పుడు గబుక్కున వరద వస్తే గత ప్రభుత్వం చేసిన ఏర్పా ఏర్పాట్లు చేయకపోవడమే ఇవాళ ఈ రకంగా వరదకు కారణమైంది కదా. ఆమె ఏం చెప్పిందో కూడా విందాం. ప్రాజెక్టులను గాలికి వదిలేశారు, ప్రతిపక్ష హోదా కావాలంటే కోర్టుకి వెళ్తారా? ys sharmila విమర్శ. వైకాపా నిర్లక్ష్యం వల్లనే లక్షల ఎకరాల్లో పంటకు నష్టం వాటిల్లిందని, జలయజ్ఞంలో భాగంగా చేపట్టిన ప్రాజెక్టును పూర్తిగా గాలికి పూర్తి చేయకుండా ముఖ్యమంత్రి జగన్ గాలికి వదిలేశారని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ys sharmila దుయ్యబట్టారు. రాష్ట్ర ప్రయోజనాలను ఆయన ఎప్పుడైనా పట్టించుకున్నారా అని ప్రశ్నించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం నందమూరు గ్రామంలో ఎర్రకాలువ ముంపు ప్రాంతాలను ఆమె పరిశీలించారు. మునిగిపోయిన పంట పొలాల్లోకి దిగి వరి నాట్లు పట్టుకొని ఆమె మాట్లాడారు. గత ప్రభుత్వం కాలువల్లో తట్టెడు మట్టి కూడా తీయలేదని విమర్శించారు. నిపుణుల సూచనల మేరకు ఎర్ర కాలువకు మరమ్మతులు చేపట్టి ఉంటే ఇంత నష్టం జరిగేది కాదు. వర్షాకాలం మొన్నటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం లేదు కదా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఉంది కదా వేసవంతా కూడా. మరి ఆ ప్రభుత్వం చేయాలి కదా. ఆ ప్రభుత్వం చేయకపోవడం వల్ల ఇప్పుడు వర్షాలు వస్తే ముంపుకు గురైంది. నిజంగా చాలా షర్మిల గారు ఏమంటారు స్టేట్స్మెన్ లాగా మాట్లాడారు. ఎందుకంటే గుడ్డిగా ఆరోపణలు, నిన్న గుడ్డిగా ఆరోపణలు చేశారు. లక్ష కోట్లు ఇవ్వాలిగా అమరావతికి, పదిహేను వేల కోట్లు ఎందుకు ఇచ్చారు అని ఏమంటే అసలు పదిహేను వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఎలా ఇస్తారు అని వాళ్ళ అధినాయకుడు రాహుల్ అన్నారు. ఇద్దరు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఇచ్చారు. సో నేను నిన్న కూడా చెప్పా, కొంచెం మాట్లాడితే హుందాగా మాట్లాడాలి అని. ఇవాళ హుందాగా మాట్లాడినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద నింద వేయటానికి లేదు.
మొన్ననే వచ్చారు, సర్దుకుంటున్నారంతా. వరద వచ్చింది, వరద వస్తే గతంలో ఆ కాలువ పూడికలు నీట్గా తీసుంటే ప్రవాహం వెళ్ళేది కదా. అలా కాకపోవడం వల్ల ఇవాళ ముంపుకు గురైంది, ఫ్లో కరెక్ట్గా లేకపోవడం వల్ల. ఇది చాలా చక్కగా మాట్లాడారు. ఇది ఒక కీలకమైన అంశం. అయితే చూడండి, కనీసం అంటే జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు, ఇవన్నీ ఆయన తప్పులే కదా, బహుశా మళ్ళీ నేను ఇవన్నీ చెప్పాలంటే నా ముఖం మీద ఉమ్మేస్తారన్న ఉద్దేశంతో బహుశా ఆయన ఢిల్లీకి పారిపోయినట్టున్నాడు. సో ఆమె అంటే కనీసం కష్టపడుతున్నారు, నడుము లోతు నీళ్ళలో దిగారు, ఒక మహిళ కష్టపడ పడ్డారు, అక్కడ దాకా వెళ్ళారు, పరామర్శించారు, సమస్యను ఎత్తి చూపారు. దీనికి ఆమెను అభినందించ అభినందించాలా. మంచి చేస్తే మనం కూడా అభినందించాలా, చెడు చేస్తే చెడు మాట్లాడితే మనం కూడా ఖండించాలా. ఇది.